హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో మనం రొటీన్గా యూస్ చేసే కుకింగ్ ఆయిల్ యొక్క నైన్ టిప్స్ చూసేద్దామండి. చాలా మంచి టిప్స్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంచి యూస్ఫుల్ టిప్స్, తప్పకుండా ట్రై చేసేయండి. ఈ ఆయిల్ స్టోర్ చేయడానికి మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ మనం డీప్ ఫ్రై చేయకముందు మరియు చేసిన తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలి. ఇంకొకటి, మనం ఆయిల్ అనేది చాలా సేఫ్గా మనం స్టోర్ చేసుకోవాలండి. మనం అయితే ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో మనం పోసి యూస్ చేస్తామన్నమాట. అలా యూస్ చేయడం వల్ల మనకు చాలా హానికరం అండి. అంతేకాకుండా మనం ఆన్లైన్లో అయితే ఈ స్టోర్ చేసే ప్రొడక్ట్స్ అనేవి కొంటూ ఉంటాము. ఆయిల్ క్యాన్స్ అనేవి అవి చాలా కాస్ట్ కూడా ఉంటుంది. మనకు మనీ వేస్ట్ చేయకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సేఫ్గా అండ్ హెల్తీగా ఎలా మనం స్టోర్ చేసుకోవాలో చూసేద్దామండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ ఆయిల్ను మనం ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దామండి. టిప్ వన్ అండి, ఇలాంటి కెచప్ బాటిల్స్ అయితే ఇప్పుడు అందరింట్లో ఉంటాయన్నమాట. ఇలా నేను ఈ ketchup bottle one litre bottle అనమాట ఇది. ఇలా నేను వాడిన తర్వాత వాష్ చేసి ఇలా ఎండలో ఆరబెట్టుకున్నానండి. మనం ఆయిల్ స్టోర్ చేసుకోవడానికి బెస్ట్ బాటిల్స్ అన్నమాట ఇవి అయితే. ఇలాంటి బాటిల్స్ మనం ఆన్లైన్లో కొంటూ ఉంటాము. వీటి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. చాలా సింపుల్గా మన మనీ వేస్ట్ చేయకుండా ఇంట్లో ఉన్న ఇలాంటి కెచప్ బాటిల్స్ని మనం యూస్ చేసి మన ఆయిల్ను చాలా సేఫ్గా మనం స్టోర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసేయండి ఈ టిప్ వన్ అయితే మాత్రం. సెకండ్ టిప్ అండి, ఇలాంటి బాటిల్స్లో మనం ఆయిల్ పోసేటప్పుడు ఖచ్చితంగా కింద అయితే పడిపోతాయన్నమాట. మనం దీనికి సపరేట్గా బయట షాప్స్లో కొంటూ ఉంటాము ఆయిల్ అనేది మనం పోసుకోవడానికి. అలాంటిది ఏమి చేయకుండా చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోని చాలా ఈజీగా మనం నింపుకోవచ్చండి. ఇలాంటి నోట్బుక్స్ ఉంటాయి కదండి, ఇదైతే డ్రాయింగ్ బుక్ అనమాట మా పిల్లలది. ఇలా వాడిన తర్వాత పైన అట్టలాగా ఉంటుంది కదండి, దీన్ని ఇలా స్క్వేర్ టైప్లో కట్ చేసుకున్నానండి కొద్దిగా. తర్వాత ఈ ముక్కను ఇలా కోన్ ఆకారంలో నేను షేప్ ఇచ్చుకుంటున్నానండి. ఇలా రివర్స్గా పెట్టుకుని ఇలా మనం షేప్ ఇచ్చుకోవాలండి. చాలా ఈజీగా ఒక కోన్ ఆకారంలో షేప్ లాగా వస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా బాటిల్ లోపలికి ఇలా పెట్టుకుని మనం చాలా ఈజీగా ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాటిల్స్లో అయితే మనం సెపరేట్గా ఇలాంటి మనం పోసుకోవడానికి ఇలాంటివి ఆర్గనైజర్ మనం కొనకుండా చాలా సింపుల్గా ఇలా నోట్బుక్ అట్ట ముక్కతో ఇలా చాలా ఈజీగా మనం ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసేయండి ఈ సెకండ్ టిప్పు.
చూడండి, ఇలాంటి కెచప్ బాటిల్స్లో మనం ఆయిల్ అనేది స్టోర్ చేసుకునేటప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది. అంతేకాదు మనం యూజ్ చేయడానికి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మనం చాలా ఈజీగా ఇలా బయట షాప్స్లో ఆన్లైన్లో కొనకుండా చాలా ఈజీగా ఇందులో మనం స్టోర్ చేసుకోవచ్చండి. అంతేకాదు ఈ క్యాప్ మనం ఇలా హోల్స్ కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే అలాగే మనం ఓపెన్ చేసి యూస్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మూడో టిప్ అండి, ఇలా మనం ఆయిల్స్ అనేది బాటిల్స్లో మనం స్టోర్ చేసేటప్పుడు మనం యూస్ చేసేటప్పుడు ఖచ్చితంగా బాటిల్ మీద అనేది ఆయిల్నెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అవైతే జారిపోతాయన్నమాట, పగిలిపోతూ ఉంటుంది. చాలా సింపుల్గా ఇలా పిల్లలది ఒక పాత సాక్స్ ఒకటి తీసుకున్నానండి. ఇలా బాటిల్కి మనం ఇలా సాక్స్ వేసుకోవడం వల్ల ఆయిల్నెస్ అనేది ఉండదన్నమాట. మనకు చేతికి ఆయిల్ అనేది పట్టదు. అంతేకాకుండా మనం కింద టైల్స్ మీద పెట్టేటప్పుడు మనం అటు ఇటు కదల్చడం వల్ల ఇలాంటి బాటిల్స్కి అయితే ఖచ్చితంగా పగిలిపోతుందన్నమాట. మనకు చాలా గ్రిప్గా ఉంటుంది పట్టుకోవడానికి. అంతేకాకుండా మన చేతికి అనేది ఆయిల్నెస్ అనేది అంటదన్నమాట. సాక్స్ అనేది ఎక్కువగా ఆయిల్నెస్ అయిపోతే మనం తిరిగి దీన్ని బయట తీసి ఇలా వాష్ చేసి తిరిగి మనం పెట్టచ్చండి. చాలా సింపుల్గా ఇలా పాత సాక్స్లు యూజ్ చేసి మనం ఆయిల్నెస్ నుండి మరియు పగిలిపోకుండా ఇలా ఈ బాటిల్స్ని మనం కాపాడుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. నాలుగో టిప్ అండి, మనం ఎప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసిన తర్వాత, అంటే మనం వడలకు అలాంటివి కాల్చిన తర్వాత ఆయిల్ అనేది మనం కొత్త నూనెలో మనం యాడ్ చేస్తూ ఉంటాము. అలా యాడ్ చేయకుండా దీన్ని సపరేట్గా మనం స్టోర్ చేయడం వల్ల చాలా ఈజీగా మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ను మనం పడేయకుండా చపాతీలకు లేదా దోశలకు మనం వేసేటప్పుడు ఆయిల్ అనేది మనం వేస్తూ ఉంటాము. అలా యూస్ చేసుకోవచ్చండి. ఇలా ఇలా మనం కొత్తగా ఉన్న ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మనం యాడ్ చేయకుండా ఇలా సపరేట్గా ఒక హనీ బాటిల్లో మనం యాడ్ చేయడం చాలా మంచిదండి. ఐదవ టిప్ అండి, ఇలా మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అనేది ఖచ్చితంగా ఇలా డస్ట్ అనేది ఉంటుంది. డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ అనేవి ఇలా మనం చాలా ఈజీగా వీటిని ఎలా స్టెయిన్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇలాంటి ఒక స్టైనర్ ఒకటి తీసుకున్నానండి. దీని మీద ఇలా కొద్దిగా కాటన్ తీసుకున్నాను. ఇలా కాటన్ అనేది కొద్దిగా ఇలా మనం వెడల్పుగా చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ను మనం పోసుకోవడం వల్ల కింద ఉంటుంది కదండి డస్ట్, చిన్న చిన్నగా ఉంటుంది కదా, అది మనం యూస్ చేసేటప్పుడు రాదనమాట. ఇలా చాలా సింపుల్గా ఇలా కాటన్ ఒకటి మనం వెడల్పుగా చేసుకొని ఇలా స్టెయిన్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుందండి, కొత్తగా ఉంటుంది ఆయిల్ అయితే మాత్రం. చూడండి, ఆయిల్లో ఉన్న డస్ట్ అనేది కాటన్లోనే ఉంది చూడండి, చాలా నీట్గా ఉంటుంది అండ్ కొత్తగా ఉంటుందండి. ఇలా చేసుకోవడం తప్పకుండా ట్రై చేసేయండి. ఆరవ టిప్ అండి, మనం ఆన్లైన్లో అయితే ఎక్కువగా ఆయిల్ బ్రష్ అనేది కొంటూ ఉంటాము. అవైతే చపాతీల మీద స్ప్రెడ్ చేయడానికి, ఏదైనా మనం గ్రీస్ చేసుకోవడానికి చాలా సింపుల్గా అవైతే చాలా ఈజీగా మనకు యూజ్ అవుతాయి అన్నమాట. మనం ఆన్లైన్లో కొనకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే మనం జీరో కాస్ట్తో ఇలా మనం తయారు చేసుకోవచ్చండి ఆయిల్ బ్రష్ అనేది. ఇలా నేను ఒక హనీ బాటిల్ తీసుకున్నానండి. ఇలా స్క్వేర్ టైప్లో ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఆయిల్ బ్రష్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా తీసుకొని ఈ హోల్స్లో ఇలా గుచ్చుకుంటున్నాను. ఇలా లోపల ఇంకా తీసుకోవాలండి. ఇలా పైనకి ఇలా తీసుకున్న తర్వాత ఈ బ్రష్ అనేది పడిపోకుండా ఫిట్గా ఉండడానికి ఇలా నేను క్లే తీసుకుంటున్నానండి. పిల్లలున్న ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి క్లే అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే సిమెంట్ క్లే లాగా వస్తుందండి. అలాంటిది తీసుకొని ఇలా మనం ఇలా అతికించుకున్నట్లయితే చాలా ఈజీగా ఫిట్గా ఉంటుందండి. కింద పడదన్నమాట, చాలా టైట్గా ఉంటుంది. ఇలా కొద్దిగా తీసుకొని ఇలా మనం సెట్ చేసుకోవాలండి. చూడండి, చాలా ఈజీగా ఆన్లైన్లో కొనకుండా మనం సింపుల్గా ఇలా ఆయిల్ బ్రష్ తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఒక బ్రష్ ఉంటే చాలండి. ఇలాంటి బాటిల్స్లో మనం తయారు చేసుకోవచ్చు ఆయిల్ బ్రష్ అనేది. తప్పకుండా ట్రై చేయండి అండ్ మనీ సేవ్ చేసుకోండి. ఏడవ టిప్ అండి, ఇలాంటి పీడియోషోర్ బాటిల్స్ ఖచ్చితంగా అందరింట్లో ఉంటుందన్నమాట. చాలా యూజ్ అవుతుందండి ఆయిల్ మాత్రం స్టోర్ చేసుకోవడానికి. మనం ఎక్కువగా ఆయిల్ అనేది వన్ కేజీ ప్యాకెట్ ఖచ్చితంగా తీస్తూ ఉంటాము. అలా తీసిన తర్వాత మనం ఓపెన్ చేసి కొద్దిగా యూస్ చేసి ఒక సైడ్ పెట్టేస్తామన్నమాట. అలా పెట్టడం వల్ల ఆయిల్ అనేది ఖచ్చితంగా కింద పడిపోతూ ఉంటుంది, అది ఒక దగ్గర నిలవదన్నమాట. చాలా సింపుల్గా ఇలాంటి పీడియోషోర్ డబ్బాల్లో ఇలా మనం స్టోర్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది చాలా సేఫ్గా ఉంటుందండి అండ్ నిలబడుతుందన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ అనేది మనం ఎటువంటి సపోర్ట్ లేకుండా ఇలా పెట్టడం వల్ల ఆయిల్ అనేది ఖచ్చితంగా పడిపోతుందండి. ఇలాంటి పీడియోషోర్ డబ్బాల్లో మనం ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా సపోర్ట్గా నిలబడుతుందండి అండ్ కింద పడదండి. నా దగ్గర అయితే ఇలా ఆయిల్ ప్యాకెట్ లేదు, అందుకే ఇలా నేను రవ్వ ప్యాకెట్ చూపిస్తున్నానండి. ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట ఆయిల్ ప్యాకెట్స్ అనేవి. తప్పకుండా ట్రై చేసేయండి. ఎనిమిదవ టిప్ అండి, ఇలా మన ఇంట్లో అందరింట్లో ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయన్నమాట. సాస్ మనం యూస్ చేసే బాటిల్స్ అనేవి, వాటిని మనం పడేయకుండా రీయూస్ చేసుకోవచ్చండి. ఇలా నేను ఒక బాటిల్ తీసుకున్నానండి. ఇది మనం వాడిన తర్వాత దీన్ని వాష్ చేసి ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇలా క్యాప్ను ఓపెన్ చేసుకున్నానండి. ఇలా పైన ఇక్కడ నేను ఇలా క్యాప్ తీసుకుని పైన ఇలా డాట్ పెట్టుకున్నానండి. ఇలా డాట్ పెట్టిన దగ్గర మనం హోల్స్ చేసుకోవాలన్నమాట మల సహాయంతో. ఇలా మనం హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇలా ఇందులో మనం ఆయిల్ లేదా గీని మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చండి. మనం చపాతీలు కాల్చేటప్పుడు ఆయిల్ అనేది మనం స్పూన్తో వేస్తూ ఉంటాము, అవైతే చాలా కష్టంగా ఉంటుంది. చాలా సింపుల్గా ఇలాంటి బాటిల్లో మనం ఆయిల్ లేదా గీని మనం యాడ్ చేసుకోవడం వల్ల, ఇలా మనం పోసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి మనము మనకు యూస్ చేసేటప్పుడు. తొమ్మిదవ టిప్ అండి, మనం ఎప్పుడు ఆయిల్ అనేది స్టోర్ చేసేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా ఇలాంటి గాజు గ్లాసుల్లో ఉన్న బాటిల్స్లో మనం స్టోర్ చేసుకోవడం చాలా మంచిదండి హెల్త్కి. ఇలా మనం స్టోర్ చేసేటప్పుడు ఈ బాటిల్స్కి అనేది ఆయిల్నెస్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా
టైల్స్ మీద పెట్టేటప్పుడు అటు ఇటు మనం మూవ్ చేసేటప్పుడు.
అవి పగిలిపోతూ ఉంటాయన్నమాట.
వాటిని మనం ఆయిల్నెస్ నుండి మరియు మనం సేఫ్గా ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా నేను oil can ఒకటి తీసుకున్నానండి, ఫైవ్ లీటర్ oil can. ఇలా పైన భాగాన్ని కట్ చేసుకొని ఇలా మిడిల్లో ఒక అట్ట ముక్కను పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా ఈ గాజు బాటిల్స్నంతా మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనం టైల్స్ మీద పెట్టేటప్పుడు అటు ఇటు జరిపేటప్పుడు అవి అయితే ఖచ్చితంగా పగిలిపోవండి. అంతేకాకుండా ఆయిల్నెస్ అనేది కింద అనేది జిడ్డు అనేది పట్టదన్నమాట. చాలా ఈజీగా ఇలా మనం క్యారీ చేసుకోవచ్చు, అటు ఇటు జరుపుకోవచ్చు అన్నమాట. ఈ డబ్బాలో మనం పెట్టడం వల్ల ఆయిల్ అంతా ఈ డబ్బాలోనే ఉండిపోతుందండి. అంతేకాకుండా వీటిని మనం వాష్ చేసి తిరిగి మనం ఇందులోనే పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్గా ఇలా ఈ oil can కూడా మనం పడేయకుండా ఇలా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. టైల్స్ మీద జిడ్డు అనేది పడకుండా అండ్ ఆయిల్నెస్ రాకుండా, ముఖ్యంగా ఈ బాటిల్స్ అనేవి పగిలిపోకుండా ఇలా సేఫ్గా ఈ ఆయిల్ క్యాన్లో మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చండి చాలా సింపుల్గా. అంతే అండి, ఆన్లైన్లో కొనకుండా మరియు మనీ అనేది వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న కెచప్ బాటిల్స్ మరియు హనీ బాటిల్స్తో ఇలా చాలా హెల్దీగా అండ్ సేఫ్గా మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఆయిల్ అనేది తప్పకుండా ట్రై చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.